ఎస్ఆర్కే డైరీ వారి తాజా పన్నీర్ డాబా స్టైల్ రుచులను మనింట్లోనే ఆస్వాదిద్దాం. ఎస్ఆర్కే పన్నీర్తో S R K milk and milk products.
Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పై చేస్తున్నటువంటి విష ప్రచారం అది ముమ్మాటికి కుట్రే. రాజ్యాంగం పైన ప్రమాణం చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాని, ఇరిగేషన్ మంత్రి అయినటువంటి, సివిల్ సప్లైస్ కూడా మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాజ్యాంగం పైన ప్రమాణం చేసినప్పటికీ గాని, వారు ఇటీవల ప్రభుత్వ వేదికల పైన kcr గారి గురించి, హరీష్ రావు గారి గురించి కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తమే కూలిపోయింది, పూర్తిగా కూలిపోయింది అనేటువంటి పదాలను ప్రయోగించడం అనేది రాజ్యాంగ విరుద్ధమే. ఇటీవల ఘోష్ గారి కమిషన్ కాళేశ్వరం పైన ఇచ్చినటువంటి నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదిక కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు మాత్రమే తప్ప అది కోర్టు అధికారాలు కలిగినటువంటి ఒక జడ్జి గారు ఇచ్చేటువంటి జడ్జిమెంట్ కానే కాదు. రాజ్యాంగం పైన ప్రమాణం చేసినటువంటి ముఖ్యమంత్రి గారు దాన్ని జడ్జిమెంట్ గా దుష్ప్రచారానికి ఒడిగడతా ఉన్నారు. ఒక సెక్షన్ ఆఫ్ మీడియా అయితే సంపూర్ణంగా అది జడ్జిమెంట్ అయిపోయింది అనేటువంటి ఒక రాజ్యాంగ ఉల్లంఘనలకు ఇవాళ ఈ ప్రభుత్వ తరఫున ప్రభుత్వం గాని కొంతమంది అధికారులు కూడా పాల్పడతా ఉన్నారు. కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్ చట్ట పరిధిలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము కాళేశ్వరం దగ్గర కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక పార్ట్ అయినటువంటి మేడిగడ్డ రెండు పిల్లర్లు కుంగడానికి గల కారణాల మీద మాత్రమే కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్ చట్ట పరిధిలో జడ్జి గారిని ఘోష్ పినాకి చంద్రఘోష్ గారి కమిషన్ వేయడం జరిగింది. కమిషన్ కేవలము కాళేశ్వరములో ఉండబడిన వంద ప్రమాణికాలను కాదని ఒక్క ప్రమాణికమైనటువంటి మేడిగడ్డ బ్యారేజీలో ఉండబడినటువంటి టెక్నికల్ ఇష్యూస్ మీద మాత్రమే నివేదిక తయారు చేయడానికి సంబంధించిన సాక్షులను గాని ఇతరత్ర ఇన్ఫర్మేషన్ గాని కలెక్ట్ చేసింది. ఇవాళ ఆరు వందల యాభై ఐదు పేజీలతో కూడినటువంటి నివేదికను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పటి వరకు బయట పెట్టకపోవడం అంటేనే ఇవాళ కేవలం యాభై ఐదు పేజీల నివేదిక మాత్రమే అనుకూలమైనటువంటి పదాలున్నటువంటి కూర్పును ఒక కుట్రపూరితంగా తయారు చేసి ఇవాళ విష ప్రచారానికి రేవంత్ రెడ్డి పాల్పడతా ఉన్నాడు. దమ్ముంటే, చేతనైతే, మీరు దద్దమ్మలు కాకుంటే, దొంగ నాటకాలు కాళేశ్వరం పైన మీరు ఆడకుంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే ఆరు వందల యాభై ఐదు పేజీల నివేదిక ఇప్పటి వరకు మీడియాకు ఎందుకు అధికారికంగా విడుదల చేయలేదు? కేవలం కొన్ని పేజీలలో ఉండబడినటువంటి కొన్ని కంటెంట్స్ ను వక్రీకరించి మీరు సంతకాలు లేనటువంటి పేపర్లు మాత్రమే ఇప్పటి వరకు నివేదికలు ఉన్నవి. ఘోష్ గారి సంపూర్ణమైనటువంటి నివేదిక ఇప్పటి వరకు బయటికి రాలేదు. కేబినెట్ ముందుకు రానటువంటి నివేదిక మూడు రోజుల ముందే మీడియాలో ఎట్లా వస్తది? ఇది కుట్ర కాదా? అంటే కాళేశ్వరం ప్రాజెక్టు భవిష్యత్తు గురించి ఆలోచన లేదు. ఇవాళ మిగతా వంద శాతం కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించినటువంటి మిగతా ఇప్పటిదాకా ప్రకటించిన రిజర్వాయర్లు గాని, అదేవిధంగా టన్నల్స్ గాని, అనేక రకాల మరి నిర్మాణాలన్నీ కూడా సేఫ్ గా ఉన్నవి. వాటి గురించి విచారణ ఎందుకు చేయలేదు? మొత్తం ప్రాజెక్టు మీద విచారణ కోరే దమ్ము కాంగ్రెస్ పార్టీకి ఉన్నదా? రెండు పియర్స్ మీద ఇంత రాద్ధాంతం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ లక్ష కోట్లుతో కట్టిన నిర్మించిన కాళేశ్వరం పూర్తిగా కూలిపోయిందని చెప్పి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మాట్లాడిండ్రు. ప్రభుత్వంలో ఎవరైనా ఒకరిద్దరు అధికారులు నిర్లక్ష్యం వహిస్తే దానికి ముఖ్యమంత్రే బాధ్యుడు, ఇరిగేషన్ మంత్రే బాధ్యుడని నొక్కి చెప్పినట్టు ఘోష్ కమిషన్ లో నివేదికలో వ్రాతపూర్వకంగా ఇచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విష ప్రచారం చేస్తుంది కదా. మరి అయ్యా, ఇటీవల కాలంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినటువంటి కుంభకోణాలు ఆధారాలతో అనేక కుంభకోణాలన్నీ వాళ్ళ బయటకు వచ్చినాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇరిగేషన్ మంత్రి, సివిల్ సప్లైస్ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డిలు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ లో జరిగిన ధాన్యం కుంభకోణంలో పదకొండు వందల కోట్ల రూపాయల ఆదాయాన్ని ప్రత్యక్షంగా మీరు గడించినట్టేనా? సూటిగా సమాధానం చెప్పాలి. దొంగల్లా పారిపోయేటువంటి దొంగలరా, ఒక్కనాడు కూడా ధాన్యం టెండర్ల కుంభకోణం గురించి ఇది పదోసారి మాట్లాడడం. హైకోర్టులో పిల్లేసినాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు కౌంటర్ దాఖలు చేయాలి, ఆధారాలు ఉన్నాయని చెప్పి నోటీసులు సర్వ్ చేసి పద్దెనిమిది నెలలైంది. పద్దెనిమిది నెలల నుంచి తప్పించుకునేటువంటి దొంగలారా మీరు ఈ రాష్ట్ర ఆరాధ్యుడైనటువంటి రాష్ట్ర సృష్టికర్త అయినటువంటి kcr పైన ఇలా దుష్ప్రచారానికి ఒడిగడితే ఊరుకునేది లేదు బిడ్డ. త్వరలోనే ప్రజలకు, బీఆర్ఎస్ శ్రేణులకు, అనేక వర్గాల ప్రజా సంఘాల వారిని అందరూ కూడా కలుపుకొని, మీడియా మిత్రులను కలుపుకొని త్వరలోనే చెలో కాళేశ్వరం, చెలో మేడిగడ్డ, చెలో సుందిల్ల, చెలో అన్నారం ఖచ్చితంగా సందర్శన ఉంటది. ఈ విష ప్రచారాన్ని సరైనటువంటి జవాబు చెప్తాం. ప్రతి నియోజకవర్గానికి వేల మంది కార్యకర్తలను తీసుకొని కంటికి ప్రాజెక్టును చూపిస్తాం.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.